మాధవి ఏం భయమొద్దు, ఎంజాయ్ చేయని బెడ్రూమ్ లోపలికి తోసి తలుపు వేసింది. లోపల చీకటిగా ఉంది. ఎప్పుడు వచ్చాడో ఆదిత్య తలుపు గడియ పెట్టి లైట్ వేశాడు. మంచం మొత్తం మల్లెపూల గులాబీ పూలతో బాగా అలంకరించి ఉంది. సత్య ఆదిత్య ఏర్పాటు చేసిన శోభనం గదిలోకి పాల గ్లాస్తో వెళ్ళి మంచం మీద చక్కగా అలంకరించిన పూలు చూసి సిగ్గుతో తలదించుకొని ఆదిత్యకి పాల గ్లాస్ అందించింది. ఆదిత్య సత్య నడుము చుట్టూ చేయివేసి దగ్గరికి లాక్కొని నుదుటి మీద ముద్దు పెట్టి తనని ఒళ్ళో కూర్చోబెట్టుకొని సగం పాలు తాగి మిగతా సగం నాకిచ్చాడు. తర్వాత ఆదిత్య నన్ను పరుపు మీదకి తోసి నా పక్కన పడుకొని నా నుదుటి మీద కళ్ళ మీద ముద్దులు పెడుతూ బయట పక్కకు తప్పించాడు. ఆ రాత్రంతా ఎంజాయ్ చేశాము. అలా 2 నెలలు పగలు రాత్రి తేడా లేకుండా ఉన్నాము. ఆదిత్యకి ఇంజనీర్ కాలేజీ సెలవులు అయిపోవటంతో తను వెళ్ళిపోయాడు. తర్వాత నీకు తెలిసిందే కదా, నేను ఇంటర్ తప్పడం, అమ్మ వాళ్ళు నేను వద్దన్నా మీ బావకిచ్చి పెళ్లి చేసేశారు. ఇంకా ఆదిత్యకి తెలిసి తన స్టడీ కోసం అమెరికా వెళ్ళిపోయాడు. ఇంకంతే అన్న. అక్క నువ్వు బాగా ఎంజాయ్ చేశావే, కానీ అక్క ఒకటి అడుగుతా ఏమనుకోకు అన్నాడు. అడగాల్సినవన్నీ అడిగేశావు, ఇంకా నీ దగ్గర దాచేందుకు ఏముంది అడుగు అన్నా. మరి ఆదిత్య బావ ఇద్దరులో ఎవరు బెస్ట్ అన్నాడు. చీ వెధవ, ఇదారా నీ డౌటు, సిగ్గు లేకుండా ఎలా అడుగుతున్నావు అన్న కోపంగా. అక్క ప్లీజ్ చెప్పవే అన్నాడు. చెప్తే కానీ వినేలా లేడు అని ఇద్దరు, కానీ ఏ ఆడపిల్లకైనా మొదటివాడు లైఫ్ లాంగ్ గుర్తుంటారు అన్న. అవునా, మరి ఇప్పుడు ఆదిత్య వస్తే ఎంజాయ్ చేస్తావా అని అడిగాడు. తప్పురా, మీ బావ మంచోడు అన్న. బావ పెద్దక్కతో ఉండలేదా అన్నాడు. సర్లే రేపటి నుండి మీ వదినతో ఆడుకో అన్న. అక్క రేపు నాకు మా వదినకి శోభనం ఏర్పాటు చేసినందుకు నీకు ఒక గిఫ్ట్ అన్నాడు. ఏంటి బాబు అని నవ్వుతున్నా. అక్క రేపు వదినతో నా శోభనం, నీకు ఆదిత్యతో అన్నాడు. నేను ఆశ్చర్యంగా, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఆదిత్య ఎక్కడుంటున్నాడు ఇప్పుడు, నీకెలా తెలుసు అని అడిగాను. అక్క ఆదిత్య ఇప్పుడు మా మేనేజర్, తనే నీతో రిలేషన్ గురించి చెప్పి చాలా బాధపడ్డాడు, రేపొస్తాడు, ఎలా రెడీ అవుతావో నీ ఇష్టం అని అన్నాడు. ఇద్దరం ఎవరికి కావాల్సినది వారికి దొరుకుతుంది అనే ఆనందంలో పడుకున్నా. పొద్దున లేచి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయ్యారు. కృష్ణ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సత్య కమల వంట పనిలో పడి మాట్లాడుకుంటూ వంట చేస్తున్నారు. కమలకి సత్యని అడగాలి, కృష్ణ ఏమన్నాడు, ఒప్పుకున్నాడో లేదో అని. కానీ తను ఏమనుకుంటుందో అని పని చేస్తూ ఇంకా ఆఫీస్ టైం అవుతుందని సత్య నేను ఆఫీస్కి వెళ్తున్నా అంది. దానికి సత్య వద్దు, ఫోన్ చేసి ఆఫీస్కి ఒక 3 డేస్ లీవ్ చెప్పు, ఈరోజు పగలంతా నువ్వు రెస్ట్గా ఉండాలి, రాత్రికి నిద్ర ఉండదు, అమ్మాయి గారికి రాత్రికి శోభనం అంది.
కమల సిగ్గుపడుతూ, నిజంగానా సత్య, కృష్ణ ఒప్పుకున్నాడా? అవును వదినా, ఎగిరి గంతేశాడు అంది. సత్య, మీ తమ్ముడు నీతో ఇంత ఫ్రీగా మాట్లాడతాడా? నేను నమ్మలేకపోతున్నా అంది. వదిన, నీ బాధ చూడలేక వాణ్ణి అడిగాను అంది. కమల సత్యని గట్టిగా హగ్ చేసుకొని, thanks సత్య, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని కంటతడి పెట్టుకుంది. ఇంకా అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు ముగించుకొని మధ్యాహ్నం నిద్రపోయారు. రాత్రి 7 గంటలకు కృష్ణ ఇంటికి వస్తూ 2 బ్యాగులు తెచ్చి బెడ్రూమ్లో పెట్టి సత్య చెవిలో ఏదో గుసగుసలు చెప్పాడు. సత్య కళ్ళు పెద్దవి చేసుకొని మెయిన్ డోర్ వంక చూసింది. ఎదురుగా ఆదిత్య. ఒక్కసారి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకోవాలనిపించి చుట్టూ అమ్మ అన్నయ్య కమల ఉండటంతో హాయ్ ఆదిత్య, ఎలా ఉన్నావు అని చిన్న స్మైల్ ఇచ్చి లోపలికి రమ్మని కిచెన్లోకి వెళ్ళింది కాఫీ కలపడానికి. వెనకే కృష్ణ కూడా వెళ్ళాడు. సత్య కృష్ణని హగ్ చేసుకొని, ఏంట్రా ఏదో సరదాగా అన్నావనుకున్నా, నిజంగా తీసుకొని వచ్చావు, నాకు టెన్షన్గా ఉంది అంది. అక్క నువ్వు టెన్షన్ పడకు, అంతా చూసుకుంటా, ముందు తొందరగా వంట చేసి అమ్మ అన్నయ్యకి పెట్టి వాళ్ళు తొందరగా నిద్రపోయేలా చూడు అన్నాను. సత్య తొందరగా వంట కంప్లీట్ చేసి అమ్మ అన్నయ్యకి అన్నం పెట్టి 9 గంటలకు పడుకోబెట్టేసింది. ఇంకా ఈలోపు కృష్ణ ఆదిత్య ఫ్రెష్ అయ్యి తెల్ల పంచలు కట్టుకొని రెడీ అయ్యారు. సత్య కమలు కూడా ఫ్రెష్ అయ్యి కృష్ణ ఆఫీస్ నుండి తెచ్చిన బ్యాగ్లో తెల్ల పట్టు చీరలు కట్టుకొని, కృష్ణ తెచ్చిన మల్లెజాజి పువ్వులు పెట్టుకొని పాల గ్లాస్ తీసుకొని హాల్లోకి వచ్చారు. హాల్లో మధ్యలో ఒక పరుపు వేసి దాని మీద మొత్తం మల్లెపూలు గులాబీ రెక్కలతో ఉంది. అక్కడ ఆదిత్య ఉన్నాడు. ఇంకా బెడ్రూమ్ తలుపు తీయగానే కృష్ణ మంచం కూడా అలానే డెకరేషన్ చేసి ఉంది. ఇంకా సత్య కమలని లోపలికి పంపించి, మీరు లోపల గడియ పెట్టొద్దు, నేను బయట వేస్తాను అని వేసి సిగ్గుతో ఆదిత్య దగ్గరికి వెళ్ళింది. లోపల కమల సిగ్గుతో తలదించుకొని కాలివేలితో ముగ్గు వేస్తుంది. కృష్ణ ఇంకా ఆగలేక చేయి పట్టుకొని దగ్గరికి తీసుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. కమల అలానే తల వంచుకొని పాలు అందించింది. కృష్ణ సగం తాగి కమలకి తాగించి, నా ముద్దుల పెళ్ళామా అంటూ కమలను బెడ్ పైకి చేర్చి తన పైకి చేరాడు. తనని గట్టిగా హగ్ చేసుకొని, వదిన ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అన్నయ్య సంగతి అంటూ నుదుటి మీద కళ్ళ మీద ముద్దులు పెడుతూ అల్లుకున్నాడు. ఇంకా సత్య ఆదిత్యని అల్లుకొని, నన్ను పెళ్లి చేసుకొని 2 నెలలు పగలు రాత్రి వదలకుండా నాతో గడిపి వెళ్ళిపోయావేరా అంది. నేను వదిలిపోలేదే, మీ ఇంట్లో వాళ్ళు నీకంత తొందరగా పెళ్లి చేస్తారనుకోలేదు. మాధవి చెప్పే వరకు నాకు తెలియదు నీకు పెళ్ళైందని. అవునా, మీ మరదలు మాధవి ఎలా ఉందిరా, పెళ్ళైందా, దాని మొగుడేం చేస్తాడు అని అడిగింది. దాని మొగుడు ప్రస్తుతం నీ కౌగిల్లో ఉన్నాడు అనగానే సత్య షాక్లో, ఏంటి మాధవిని నువ్వు పెళ్లి చేసుకున్నావా, ఎలా రా అంది. దానికి కారణం నువ్వే సత్య, ఆ కథ తర్వాత చెప్తా అని ఆదిత్య అరగంట కలిసిపోయి తన మీద వాలిపోయాడు. సత్య ప్రేమగా మొహమంతా ముద్దులు పెడుతూ, ఇప్పుడు చెప్పరా మాధవిని ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, పిల్లలు పుట్టారా అంది. హా ఇద్దరు. అసలేం జరిగింది అంటే, మీ ఇంటర్ అయ్యాక నీకు పెళ్ళయింది. మాధవి డిగ్రీ చేరి అమ్మ నాన్నల దగ్గర ఉంది. దాని డిగ్రీ అయ్యేటప్పటికి నా బీటెక్ కంప్లీట్ అయ్యి నాకు బెంగళూరులో జాబ్ వచ్చింది. దానికి కూడా బెంగళూరులో MBA seat వచ్చింది. ఇక అమ్మా నాన్న కూడా దాన్ని నా దగ్గర ఉంచి చదివించాలని డిసైడ్ అయ్యారు. ఇక మేము ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకొని ఉండేవాళ్ళం. పగలు క్యాంటీన్లో, రాత్రి ఇంట్లో అది వండేది. రోజు నేను దాన్ని కాలేజీలో డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళి రిటర్న్లో పిక్ చేసుకునేవాణ్ణి. అలా కొన్ని రోజులు గడిచాయి. నీకు అలవాటు పడ్డ ప్రాణం కదా, రోజు మూడీగా ఉండేవాణ్ణి. అప్పుడు అబ్జర్వ్ చేసి, ఏరా సత్య గుర్తుకొస్తుందా అని అడిగేది. అవునే అని అనేవాణ్ణి. మరి అంత అలవాటు పడ్డవాడివి ఇప్పుడెలా ఉంటున్నావురా అంది. ఏదో అలా బాత్రూంలో మేనేజ్ చేస్తున్నాను అని చెప్పా. అబద్ధాలు చెప్పకు, ఎవరినైనా లైన్లో పెట్టావా అంది. లేదు అన్న. మరి శని ఆదివారం ఎక్కడికి వెళ్తున్నావు అంది. ఇది వదిలేలా లేదు అని, అమ్మాయిలు డబ్బులకి వస్తారు వాళ్ళ దగ్గరికి, ఒక గంట ఎంజాయ్ చేసి వస్తాను అని చెప్పా. చీ వద్దురా, రోగాలు వస్తాయి, ఇంకా వెళ్ళను అని ప్రామిస్ వేయించుకుంది. ఇక ఆ రోజు నుండి మాధవి తీరు మారింది. కాలేజ్కి డ్రాప్ చేసేటప్పుడు దగ్గరికి కూర్చోవడం, ఇంట్లో లూజ్ నైటీ వేసుకోవడం, టీవీ చూస్తూ నన్ను ఆనుకుని కూర్చోవడం, అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు నేను రిటర్న్లో కాలేజ్కి వెళ్ళి మాధవిని పిక్ చేసుకుందాం అనుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఒంట్లో బాలేదని ఇంటికి వెళ్ళిందని చెప్పారు. నేను కంగారుగా ఇంటికి వెళ్ళాను. తను చలికి వణికిపోతుంది. నేను మెడ మీద చేవేసి చూశా, లైట్గా ఫీవర్ ఉంది. నేను వెళ్ళి టాబ్లెట్ బ్రెడ్ తెచ్చి తనకి తినిపించి టాబ్లెట్ వేసి పడుకోబెట్టాను. తను ఇంకా చలికి వణుకుతుంది. రగ్గు కప్పినా ఆగటం లేదు. తను ప్లీజ్ రా, నన్ను హక్ చేసి పట్టుకొని పడుకో అంది. నేను తనని వెనక నుండి హక్ చేసుకొని పడుకున్నా. తను ఇంకా వెనక్కి జరిగింది. నేనేమనలేక అలానే ఉన్నా. తను నా చేయి తీసుకొని ముందుకు పెట్టుకుంది. ఇంకా నాకు అర్థమైంది తను హస్కీగా మూలుగుతూ అలా చిన్నగా నా వైపు తిప్పుకున్నా. తను సిగ్గుతో తల నా మెడ వంపుల్లో దాచుకుంటుంటే నేను గడ్డం పట్టుకొని లేపి పెదాలు అందుకున్నా. ఆ తర్వాత ఆ నైట్ అంతా ఎంజాయ్ చేశాము. అలా ఎంజాయ్ చేశాక మాధవి కూడా ఇలా నా గుండెల మీద పడుకుంది. నేను ఎంజాయ్ చేశానే కానీ ఏదో గిల్టీ ఫీలింగ్. మాధవి ఎందుకు ఇలా చేశావు అన్నా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.